హాయ్ అండి, నమస్కారం. పాట్నా ప్రభుత్వము ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కింద భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక వ్యక్తి భూమిని ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కింద సేకరించడం జరిగింది. కానీ అతనికి నష్టపరిహారం చెల్లించుకోకుండా ఉండడాన్ని సుప్రీంకోర్టు నలభై రెండు ఏళ్లకు భూమికి పరిహారం చెల్లించడాన్ని తప్పుపడుతూ సుప్రీంకోర్టు సీరియస్ అయింది పాట్నా హైకోర్టు మీద. ఆ కేసు గురించి ఇన్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. సుప్రీంకోర్టు కేసు నెంబర్ వచ్చేసి Dharendra Mishra and another versus State of Bihar and others, civil appeal number వచ్చేసి six three five one of twenty twenty four case. ఈ కేసు గురించి మాట్లాడుకుందాం. ఈ కేసులో అప్పీల్దారుడు భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బీహార్ రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. ప్రభుత్వం తనకు నష్టపరిహారం ఏమీ చెల్లించలేదని అప్పీల్దారుడు అక్కడ లోకల్ హైకోర్టు పాట్నా హైకోర్టులో ఫైల్ చేశాడు కేసుని. నలభై రెండు ఏళ్ల తర్వాత పిటిషన్ దాఖలు చేశారన్న ఒకే ఒక కారణంతో అతని పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. అంతే, దానితో ఇతను కోపంతో మళ్ళా ఇతను సుప్రీంకోర్టులో డివిజన్ బెంచీని ఆశ్రయించాడు. అప్పీల్దారుడు భూమిని వినియోగించామని, నష్టపరిహారం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం చెబుతుంది. సో దానికి సుప్రీంకోర్టు ఏమందంటే, సుప్రీంకోర్టు ఈ విధంగా స్పందించింది హైకోర్టు మీద. ఏమని? భూమి యజమానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి నష్టపరిహారం ఎందుకు చెల్లించలేదని హైకోర్టు అడగపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. భూమి విలువ నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో అంచనా వేసిన ప్రభుత్వం ఈ పనికి నలభై రెండు వేలు ఎందుకు పట్టింది అని అసంతృప్తి వ్యక్తం చేసింది. దానితో పాటు ఆస్తి హక్కు రాజ్యాంగంలోని ముప్పై ఒకటవ అధికరణ కింద ప్రాథమిక హక్కుగా ఉండేదని, ఆ తర్వాత కూడా అధికరణం త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం భారత రాజ్యాంగంలోనే ఇది హక్కుగా ఉందని సర్వోన్నత న్యాయస్థానం గుర్తు చేసింది. దానితో పాటు న్యాయ వ్యవస్థను దిగ్భ్రాంతిపరిచే విధంగా కేసు పరిస్థితులు ఉన్నప్పుడు జాప్యం, ఇతర లోపాలను పట్టించుకోకూడదని సుప్రీంకోర్టు తన తీర్పులో అభిప్రాయపడింది. కాలపరిమితి కారణంగా కేసులను పరిశీలించాలా వద్దా అనే అంశం న్యాయ వ్యవస్థ విచక్షణపైనే ఆధారపడి ఉంటుందని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. అంటే దీంట్లో డిలే జరిగింది. పిటిషనరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రా అప్పటి బీహార్ రాష్ట్ర ప్రభుత్వం భూమి సేకరించింది, తను త్వరగా అప్పీల్ చేయలేదని డిలే జరిగిందన్న ఉద్దేశం ఒక్క కారణంతోనే హైకోర్టు పాట్నా హైకోర్టు తన పిటిషన్ని తిరస్కరించిందన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు సీరియస్ అయింది పాట్నా హైకోర్టు మీద. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.